నమస్తే అందరికీ 77వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మనందరికీ తెలుసు, మన రాజ్యాంగం రచించడానికి 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు సమయం పట్టింది అని. అంతేకాదు, భారత రాజ్యాంగం రాయడం కోసం ఒక రాజ్యాంగ పరిషత్తును ఏర్పాటు చేసి ఆ రాజ్యాంగ పరిషత్తు 11 సెషన్లలో రాజ్యాంగ సభ ద్వారా, కాన్స్టిట్యూషన్ అసెంబ్లీ ద్వారా 165 రోజులు కూర్చొని చర్చించి మన రాజ్యాంగంలో ఏమేమి ఎలా ఉండాలి అని ప్రతి చిన్న విషయాన్ని కూలంకుషంగా చర్చించి మెజారిటీ నిర్ణయాన్ని డ్రాఫ్ట్ చేయడం జరిగింది. ఇందులో 299 మంది రాజ్యాంగ పరిషత్ సభ్యులు ఉంటే అందులో 15 మంది మహిళా సభ్యులు ఈ రాజ్యాంగ పరిషత్తులో రాజ్యాంగ సభ ద్వారా చర్చల్లో పాల్గొనడం జరిగింది. ఈ 15 మందిలో అమ్ము స్వామినాథన్, అన్ని మస్కరిన్, బేగం రసూల్, దుర్గాబాయి దేశ్ముఖ్, సరోజినీ నాయుడు, సుచేత కృపలాని, రేణుకారాయ్, లీలారాయ్, దాక్షాయణి వేలాయుధన్, మాలతీ చౌదరి, పూర్ణిమ బెనర్జీ, కమలా చౌదరి, హన్సా మెహ్రా, రాజ్ కుమారి అమృత్ కౌర్ 15 మంది మహిళామూర్తులు భారత రాజ్యాంగంలో స్త్రీ విద్య, వితంతు వివాహాలు, బాల్య వివాహాలు, గ్రామీణ విద్య ఇలాంటి విలువైన అంశాలపైన రాజ్యాంగ సభలో జరిగినటువంటి చర్చల్లో పాల్గొని తమ వాణిని వినిపించారు. భారతీయుల మనోభావాలకు రాజ్యాంగ నిర్మాతలు ఎంతో విలువనిచ్చారు. దేవనాగరి, రోమన్ లిపులలో తొలి ప్రతులను తయారు చేయించారు. ప్రేమ్ బిహారీ నారాయణ్ తన స్వదస్తూరితో ఆ ప్రతులను రాశారు. ఆ పనిని చేయమని ప్రథమ ప్రధాని నెహ్రూ గారు కోరినప్పుడు ప్రేమ్ బిహారీ నారాయణ్ గారు ఒక్క రూపాయ ప్రతిఫలం తీసుకోకుండా మొత్తం రాజ్యాంగాన్ని తన స్వదస్తూరితో రాశారు. అంతేకాదు, రాజ్యాంగంలోని ప్రతి ముఖ్యమైనటువంటి అధ్యాయానికి ముందు ఒక బొమ్మ వేయించారు. రవీంద్రనాథ్ ఠాగూర్ స్థాపించిన శాంతినికేతన్కు చెందినటువంటి నందలాల్ బోస్, ఆయన సహచరులు మరియు శిష్యులు కలిసి సుమారుగా 22 బొమ్మలను వేసి వాటన్నిటినీ మనదైన చరిత్ర, మనదైన సంస్కృతి ప్రతిబింబించేలా డెహ్రాడూన్లో ముద్రించారు. అందులో ముఖ్యమైనటువంటి వాటిని కనుక చూస్తే సుమారు భారతదేశ చరిత్రను ప్రారంభం నుంచి స్వాతంత్రోద్యమం వరకు ఆసాంతము దృష్టిలో ఉంచుకొని తయారు చేసినట్టుగా కనిపిస్తుంది. అందులో సింధు నాగరికత, వేదకాలం నాటి గురుకులాల చిత్రాలు, లంకా విజయం తరువాత సీతా లక్ష్మణ సమేత రాముడు తిరిగి అయోధ్యకు చేరుకునే చిత్రం, అర్జునునికి శ్రీకృష్ణుడు చేసినటువంటి గీతోపదేశం, గంగావతరణ జరిగిన దృశ్యం, విక్రమాదిత్యుడు, బుద్ధుడు, మహావీరుడు, నలంద విశ్వవిద్యాలయం, ఛత్రపతి శివాజీ, గురు గోబింద్ సింగ్, ఝాన్సీ లక్ష్మీబాయి, అక్బర్ కోర్టు, టిప్పు సుల్తాన్, హిమాలయాలు, ఎడారి దృశ్యాలు, సముద్ర దృశ్యాలు, మొహెంజోదారోలో ఉన్నటువంటి ఎద్దు ఈ బొమ్మల్లో మనం చూడవచ్చు. రాజ్యాంగంలో స్వాతంత్రోద్యమ కాలానికి చెందినటువంటి వారిని సుభాష్ చంద్రబోస్, గాంధీ గారిని మాత్రమే ఈ బొమ్మల్లో ఉపయోగించారు. ఈ తొలి ప్రతులను ఇప్పటికీ పార్లమెంట్ గ్రంథాలయంలో భద్రంగా ఉంచడం జరిగింది. అయితే తొలి ప్రతుల్లో భారతీయ పురాణ చిత్రాలు ఉన్నాయని, భారతీయ పురాణాల చిత్రాలు ఉన్నాయన్న విషయం చాలా మందికి తెలియదు. ఒక దశలో వీటిని తొలగించాలనేటటువంటి చర్చ కూడా జరిగింది. అలాంటి ప్రాథమిక భారత రాజ్యాంగం పైన జనవరి 24, 1950న 284 మంది రాజ్యాంగ పరిషత్ సభ్యులు సంతకాలు చేసిన తర్వాత భారత రాజ్యాంగంగా ఆవిర్భవించింది. కొంతకాలం రాజ్యాంగ తయారీ కోసం, రాజ్యాంగ ముసాయిదా తయారు చేయడం కోసం ఏర్పాటు చేయబడినటువంటి రాజ్యాంగ పరిషత్ యొక్క సమావేశాలే పార్లమెంటు సమావేశాలుగా కొనసాగాయి.